దేవదాస్ అంటే ఆ దేవుడికే సొంతం. నిత్య సుమంగళగా పది మందితో కాపురం చేయవలసిన దానివి. దాన్ని ఒక్క మగాడికే కట్టబెట్టడం పద్ధతి కాదు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
దాన్ని ఒక్క మగాడికే కట్టబెట్టడం పద్ధతి కాదు.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
దేవుడు క్షమించడు.
ఒక మొగాడికి ఒక ఆడదే గౌరవం అని ప్రపంచమంతా చెప్తోంది. కానీ ఒక ఆడది పది మంది మగాళ్లతో గడపడం పద్ధతని ఇతను చెప్తున్నారు. నీకిది ఏమైనా మర్యాదగా ఉందా? ఇది అన్యాయం కాదా?
సాధారణ స్త్రీలకు విధించిన నియమాలు వేరు, కానీ ఆలయ శాస్త్ర ప్రకారం దేవదాసులకు విధించిన నియమాలు వేరు.
నేను ఒకప్పుడు ధర్మకర్తనే. ఏ దేవుడు తనకి భార్య కావాలని అడగలేదండి. దేవుళ్లకి కళ్యాణం చేస్తున్నామన్న వంకతో అర్చకులు, ధర్మకర్తలు, జమీందారులు వాళ్ళ సరసాలు తీర్చుకోవడానికి చేసే ఏర్పాట్లే ఈ దేవదాసి ఆచారం. అంతేనండి.
దేవదాస్ అంటే ఆ దేవుడికే సొంతం. నిత్య సుమంగళగా పది మందితో కాపురం చేయవలసిన దానివి. దాన్ని ఒక్క మగాడికే కట్టబెట్టడం పద్ధతి కాదు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
దాన్ని ఒక్క మగాడికే కట్టబెట్టడం పద్ధతి కాదు.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
దేవుడు క్షమించడు.
ఒక మొగాడికి ఒక ఆడదే గౌరవం అని ప్రపంచమంతా చెప్తోంది. కానీ ఒక ఆడది పది మంది మగాళ్లతో గడపడం పద్ధతని ఇతను చెప్తున్నారు. నీకిది ఏమైనా మర్యాదగా ఉందా? ఇది అన్యాయం కాదా?
సాధారణ స్త్రీలకు విధించిన నియమాలు వేరు, కానీ ఆలయ శాస్త్ర ప్రకారం దేవదాసులకు విధించిన నియమాలు వేరు.
నేను ఒకప్పుడు ధర్మకర్తనే. ఏ దేవుడు తనకి భార్య కావాలని అడగలేదండి. దేవుళ్లకి కళ్యాణం చేస్తున్నామన్న వంకతో అర్చకులు, ధర్మకర్తలు, జమీందారులు వాళ్ళ సరసాలు తీర్చుకోవడానికి చేసే ఏర్పాట్లే ఈ దేవదాసి ఆచారం. అంతేనండి.